కాకినాడ జిల్లా,పిఠాపురం మహారాజావారి కోట ఆవరణలో ఉన్న వైఎస్సార్సీపీ కార్యాలయంలో ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు జ్యోతీరావు పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా గీతా విశ్వనాథ్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గండేపల్లి బాబీ, గండ్రేటి రాము, ఆనాల సుదర్శన్, బత్తుల సాయి, తలిశెట్టి వెంకటేశ్వరరావు, పెదపాటి రాజేష్, రావుల మాధవరావు, జ్యోతుల భీముడు, కొత్తం దత్తుడు, ఉలవల భూషణం, బండి దావీదు, జవ్వాది కృష్ణ మాధవరావు, కొత్తపల్లి బుజ్జి, మఠం లోవరాజు, వజ్రపు బాబీ, పితాని కాశీ, మేడిశెట్టి ఉమా తదితరులు పాల్గొన్నారు.
పూలే మొట్టమొదటి టీచర్గా ఆమె ఎన్నో కష్టాలు, ఎంతో మంది ఇబ్బందులు పడి, ఎన్నో యొక్క అవాంతరాలను అధిగమించి కూడా ఆవిడ అర్ధరాత్రులు లాంతరు పట్టుకుని ఆ మహిళలకి విద్య నేర్పించడంలో ప్రథములుగా ఈరోజు నిలవటం జరిగింది. అదేవిధంగా బాబా ఫూలే హక్కులని అడిగితే గాని రావు, హక్కులను సాధిస్తే గాని రావు. అందరూ కూడా విద్య నేర్చుకోవాలి, అందరూ కూడా ప్రశ్నించే స్థాయికి వెళ్ళాలి, అందరూ కూడా అన్నింటిలో సమానంగా ఉండాలని చెప్పి వారిద్దరి అంబేద్కర్ గారు, ఫూలే గారి యొక్క కృషి ఫలితమే ఈ రోజు రిజర్వేషన్స్ కానీ ఉద్యోగాలు కానీ అన్నింటా కూడా వారికి భాగం కల్పించడం, గౌరవం కల్పించడం జరుగుతుందంటే ఆ మహాత్ములు చేసిన త్యాగధనం. అందుకోసమే మరి మనం అందరం కూడా జీవితాంతం గుర్తుంచుకోవాలి, వారి ఆశయాలకు అనుగుణంగా మనం నడవాల్సిన అవసరం ఉంది. అంబేద్కర్ గారు కానీ బాబా ఫులే గాని ఒకటి ఫులే గారు కానీ ఒకటే చెప్పడం జరిగింది. ప్రభుత్వాలు ఏదైతే స్వతంత్రానంతరం రెండు వందల సంవత్సరాలు తర్వాత మనకి బానిస ప్రభుత్వం తర్వాత మనం వచ్చిన స్వతంత్ర భారతదేశ ప్రభుత్వ పరిపాలన ఎలాగుండాలంటే అన్ని వర్గాల ప్రజలు కూడా సమానంగా ఉండే విధంగానే చూస్తేనే నిజమైన ప్రభుత్వాన్ని. కానీ ఈనాడు జరుగుతున్నది మనం చూసినట్లయితే అసత్య కేసులు పెట్టడం.